Welcome to MASS T V. దాతల సహకారంతో ఆగస్టు ఒకటో తేదీ నుండి కాకినాడ పిఆర్ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు ఎంసెట్, నీట్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని కాకినాడ P R government junior college principal doctor Jyothula Rambabu వెల్లడించారు. అలాగే హెచ్సిసి, సిఈసి విద్యార్థులకు లాసెట్ కోచింగ్ను, ఏపీఆర్జేసీ డిగ్రీ కళాశాల ప్రవేశం సంబంధించిన శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఎస్ఐ, కానిస్టేబుల్, గ్రూప్ టూ విద్యార్థులకు సంబంధించిన శిక్షణ కూడా దాతలు, అధికారుల సహకారంతో చేపట్టడం జరుగుతుందన్నారు. శనివారం ఆయన ఛాంబర్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. విద్యార్థిని విద్యార్థులకు వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారి చేత అవగాహన శిక్షణ ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. విద్యార్థులకు కావలసిన పుస్తకాలను ప్రభుత్వం అందించడం జరుగుతుందని తెలిపారు. అందరూ సహకారంతో విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు.
మార్చండి సార్.
ఆ? సీట్లు కూడా చాలా అరుదుగా ఉన్నానే.
మార్చండి సార్.
నా పేరు జ్యోతుల రామ doctor Jyothula Rambabu, P R government junior college ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. పిఆర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీ అనేది చాలా ప్రతిష్టాత్మకమైన కాలేజీ. ముఖ్యంగా పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో విద్యా సంస్థ దాత అయిన పిఠాపురం రాజా గారు స్థాపించిన కాలేజీ. అప్పుడు గవర్నమెంట్ కాలేజీ, zoo degree college, junior college, school, vocational college అన్ని కలిపి ఉండేవి. తర్వాత నైన్టీన్ నైంటీ సిక్స్లో బైఫర్కేషన్ అయ్యి junior college, degree college, vocational college, school bifurcation అవి. ఈ పిఆర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీ దాంట్లో ముఖ్యంగా కో ఎడ్యుకేషన్ నడుస్తుంది. దీంట్లో M P C, BiPC, H E C, C E C, both medias, English medium, Telugu medium ఉంది. అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా ఇక్కడ ప్రవేశం ఉంది. ముఖ్యంగా ఈ కాలేజీలో ఎంపీసీ, బైపీసీ, హెచ్ఈసి, సిఈసి ఈ గ్రూపులకి ఎంపీసీ, బైపీసీ సైన్స్ గ్రూపులు అండి, హెచ్ఈసి, బై సిఈసి అనేవి ఆర్ట్స్ గ్రూపులు. ఈ సైన్స్ గ్రూపులకు సంబంధించిందే యాక్చువల్గా సెక్షన్ డెబ్బై ఐదు మంది ఉంటారు. సెక్షన్ డెబ్బై ఐదు మంది సైన్స్ గ్రూప్ ఉంటారు, సెక్షన్ డెబ్బై ఐదు మంది ఆర్ట్స్ గ్రూప్ ఉంటారు. కానీ గవర్నమెంట్ కాలేజీలో కాలేజీ వసతుల అనుగుణంగా మనం అడ్మిషన్లు ఎంతవరకైనా జాయిన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మెరిట్ బ్యా మెరిట్ బేస్ మీద మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉండి ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఎంపీసీ, సైన్స్ ఇంట్రెస్ట్ ఉండి ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి బైపీసీ, అదేవిధంగా సోషల్ స్టడీస్ ఇంట్రెస్ట్ వచ్చిన వాళ్ళకి అందరూ కూడా హెచ్ఈసిఈసి గ్రూపులు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ గవర్నమెంట్ కాలేజీలో ఈ ఎక్కడ కూడా ఎంసెట్ అనేది లేదు.
కాబట్టి ఈ కాకినాడలో పెద్దల దాతల సహకారంతో ఎంసెట్, మా అధికారుల సహకారంతో, దాతల సహకారంతో ఎంసెట్ స్టార్ట్ చేద్దామని నిర్ణయించుకున్నాం. రేపు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఎంపీసీ, బైపీసీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎంసెట్ క్లాసు స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా బైపీసీ వాళ్ళకి నీట్ క్లాసులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది పూర్తిగా స్వచ్ఛందంగా మా ఇంట్రెస్ట్ చొప్పున చేసే విధానమే. పేద పిల్లలకు ఉపయోగపడాలి, ప్రైవేట్ కాలేజీలో ఫీజులు కట్టుకోలేకపోతున్నారనే ఉద్దేశం చొప్పున, సదుద్దేశం చొప్పున కాకినాడ నగరంలో ఉన్న విద్యాదాతల సహకారంతో అది ఏర్పాటు చేయాలని ఒక ప్రణాళిక రూపొందించాం. మా ఆఫీసర్లు కూడా దానికి ఎంతో స్ఫూర్తినిచ్చారు, ముందుకెళ్ళమని చెప్పారు. అదేవిధంగా హెచ్ఈసి, సిఈసి గ్రూపులకి ఎక్కడ కూడా తర్వాత అయిన తర్వాత ఏం చేయాలనేది గైడెన్స్ అనేది ఉండదు సాధారణంగా. కానీ ఈ మా కాలేజీలో రేపు ఆగస్ట్ ఫస్ట్ నుంచి హెచ్ఈసిఈసి గ్రూపులు, ఆర్ట్స్ గ్రూపులకి లాసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించింది, సిల్వర్ జూబ్లీ డిగ్రీ కళాశాల సంబంధించిన రెసిడెన్షియల్ కాలేజీ ఎంట్రన్స్ సంబంధించి సంబంధించింది, అదేవిధంగా group one, group two constable సంబంధించిన జనరల్ నాలెడ్జ్, అర్థమెటిక్, రీజనింగ్ క్లాసులు కూడా చెప్పడం జరుగుతుంది. అది ఎక్కడ ఎంటైర్ స్టేట్లో ఎక్కడా ఆ విధానం లేదు. కాబట్టి మా నా యొక్క స్పెషల్ ఇంట్రెస్ట్తో తోటి అవి స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సదుద్దేశాన్ని, ఈ సదావకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. దీనికి మా కాకినాడ సంబంధించిన పత్రికా రంగము, అదేవిధంగా దాతలు, అదేవిధంగా రాజకీయ వేత్తలు అందరూ సహకారాలు అందిస్తున్నారు. కారణం ఏమనగా ప్రతిష్టాత్మకమైన అల్లూరి సీతారామరాజు చదువుకున్న కాలేజీ కూడా ఇదే, పెద్ద పెద్ద వాళ్ళు చదువుకున్న కాలేజీ కూడా ఇదే. అందరూ ఈ కాలేజీని డెవలప్ చేయడానికి ముందుకు వచ్చారు. ముఖ్యంగా పైడా వాళ్ళు, ఎస్ఆర్ఎంటి వాళ్ళు రెండు బిల్డింగ్లు దానం చేశారు. ఆ బిల్డింగ్లు ఇప్పుడు క్లాసులు జరుగుతున్నాయి. అధునాతనంగా ఇప్పుడు మేము ఏం చేసాం, ప్రతి రూమ్లో సీసీ కెమెరా పెట్టడం జరుగుతుంది. సీసీ కెమెరాతో పాటు మైక్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సీసీ కెమెరా మైక్ సిస్టంలో దీన్ని మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి వారానికి ఒకరోజు నిష్ణాతులైన వాళ్ళ చేత మోటివేషన్ క్లాసులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మేము లాలో నిష్ణాతులైన వారిని కాకల వెంకటేశ్వర గారిని అడిగి ఉన్నాము, ఆయన ఒప్పుకున్నారు. అదేవిధంగా డాక్టర్ గారు, పిల్లల డాక్టర్ గారిని అడిగా విజయభాస్కర్ గారిని, ఆయన రావడానికి ఒప్పుకున్నారు. ఒక ఐపీఎస్ ఆఫీసర్ గారిని అడిగాం, ఆయన రావడానికి ఒప్పుకున్నారు. అంటే వాళ్ళు వచ్చి స్ఫూర్తినిస్తే ఏ విధంగా చదివితే డెవలప్ అవుతాము అనే విషయాల్ని ప్రతి వారము ఒక నిష్ణాతులైన వ్యక్తులను తీసుకొచ్చి ఇంటరాక్షన్ క్లాస్ ఇవ్వడానికి ప్రణాళిక రూపొందించుకున్నాము. దానికి స్పెషల్గా మా లెక్చరర్స్లో ఒక అతని డాక్టర్ పివి కృష్ణ అతన్ని దానికి దానికి ఆ కార్యక్రమం నడపడానికి నియమించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఏం జరుగుతుందంటే గవర్నమెంట్ వారు ఉచిత పాఠ్య పుస్తకాలు ఇస్తున్నారు.
ఇప్పుడు ఉచిత నోట్ పుస్తకాలు ఇస్తున్నారు. మధ్యాహ్న భోజన పథకం కూడా పెడతామని చెప్పేసి మన పేపర్లో చెప్పడం జరిగింది. గతంలో పాఠ్యపుస్తకాలు అవి ఇవ్వలేదు. ఇప్పుడు పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ సద్వినియోగం చేసుకుని గవర్నమెంట్ కాలేజీలో ఉన్న వసతిని సద్వినియోగం చేసుకుని మంచి వృద్ధి చెందాలని చెప్పేసి దాని యొక్క నా కాకినాడ నగర ప్రజలందరూ కూడా, అదేవిధంగా విద్యావంతులు, నిష్ణాతులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుతూ సెలవు తీసుకున్నాం. Thank you.
Photo తీసావా?
Welcome to welcome to MASS T V. కాకినాడలో ఈ నెల ఎనిమిదిన అప్రెంటిస్ మేళా నిర్వహిస్తున్నట్లు ఐటీఐ ప్రిన్సిపల్ ఎం వేణుగోపాల్ వర్మ తెలిపారు. Welcome to MASS T V. కాకినాడలో ఈ నెల ఎనిమిదిన అప్రెంటిస్ మేళా నిర్వహిస్తున్నట్లు ఐటీఐ ప్రిన్సిపల్ ఎం వేణుగోపాల్ వర్మ పేర్కొన్నారు. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలోని వివిధ కంపెనీలో అప్రెంటిస్ ఖాళీలు భర్తీ చేయడానికి ఈ నెల ఎనిమిదిన ఉదయం తొమ్మిది గంటల నుంచి కాకినాడ ప్రభుత్వ ఐటీఐలో ప్రధానమంత్రి జాతీయ అప్రెంటిస్ మేళా జూలై రెండు వేల ఇరవై నాలుగు నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ ఎంవీజీ వర్మ తెలిపారు. శనివారం ఆయన కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జిల్లాలోని ప్రముఖ పరిశ్రమల నుంచి యాజమాన్య ప్రతినిధులు, సిబ్బంది మేళాకు విచ్చేసి తమకు అవసరమైన అభ్యర్థులను ఎంపిక చేసుకుంటారని వివరించారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఐటీఐలలో వివిధ ట్రేడర్లను శిక్షణ పూర్తి చేసుకుని ఎన్టీసీ సర్టిఫికేట్ కలిగిన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కావాలని ఆయన కోరారు. మరిన్ని మరిన్ని వివరాలకు phone number eight six three nine two three zero double seven five నెంబర్లలో సంప్రదించాలని సూచించారు. ఐటీఐలో తొలి విడత ప్రవేశాలకు పూర్తయ్యాయని, రెండో విడత ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన తెలిపారు.